ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది గురువుగారు మేము బాగా లావైపోయాము, సన్నబడాలనుకుంటున్నాము, చాలా మందులు వాడుతున్నాము, కానీ సన్నబట్టలేదు, కానీ వ్యాయామం చేస్తున్నాము, ఎక్సర్సైజ్ చేస్తున్నాము, అయినా సరే సన్నబట్టడం లేదు. మేము కొన్ని రోజులు ప్రయత్నం చేసిన తర్వాత కొద్దిగా తగ్గిన తర్వాత ఆకలికి ఆగలేకపోతున్నాము, మళ్ళీ తినేస్తున్నాము. ఇటు నుంచి అంటే ఇలాంటి వాటి నుంచి బయటపడటానికి ఏదైనా ఉపాయం ఉందా అని అడిగారు. దీనికి ఖచ్చితంగా మనం వైద్యులు సూచించిన విధంగా రోజువారీ వ్యాయామాలు చేయటం, అలాగే ఆహారాన్ని కూడా కొనసాగిస్తూ ఇది ఈ ఉపాయం చేయాలి. ఇది ఆదివారం నాడు ప్రారంభించాలి. ఇది ఈ ఉపాయం మీరు చేస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా మీలో ఉన్న అదనపు బరువు అనేది తగ్గడం ప్రారంభిస్తారు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఒకటి గుర్తుంచుకోండి, మనకి భారతదేశంలో తంత్రము, మంత్రము, యంత్రము, ఆయుర్వేదము ఇలాంటివన్నీ కూడా జీవన విధానంగా ఉంటాయి. ఇవన్నీ కలిపితేనే సనాతన ధర్మం. చాలామందికి ఏంటంటే ఇవి అతి నమ్మకాలుగాను మూఢనమ్మకాలుగాను ఇలా భావిస్తారు. వాస్తవం ఏంటంటే వీటికి ఆధారాలు, సైంటిఫిక్ ఆధారాలు ఎక్కడైనా ఉన్నాయా అంటారు. కానీ ఆయుర్వేద గ్రంథాల్లో వీటి గురించి వివరణ ఉంది, తంత్రశాస్త్రంలో కూడా వీటి గురించి వివరణ ఉంది. మీరు ఈ తేలికైన పరిహారాన్ని ఆదివారం మొదలుపెట్టాలి. ఒక నల్లదారం తీసుకోండి. ఈ మీ చిటికిన వేలికి, ఆడవారైనా మగవారైనా, కుడి చేతికైనా ఎడమ చేతికైనా పర్వాలేదు, ఈ చిటికిన వేలికి దారం చుట్టండి, తేలిగ్గా, మరీ మందంగా కాదు. దాని మీద మీరు ఆ దారం మీద సీసపు ఉంగరం దొరుకుతుంది, సీసంతో చేసిన ఉంగరం. ఈ సీసంతో చేసిన ఉంగరాలు బయట మార్కెట్లో దొరుకుతాయి, చాలా తక్కువ రేటు ఉంటాయి. ఆ ఉంగరాన్ని ఆ నల్ల దారం మీద పెట్టండి. మీరు ఇది ఆదివారం నాడు ప్రారంభించి మీరు రెగ్యులర్గా అంటే ఈ దారాన్ని, ఆ ఉంగరాన్ని మీరు ఖచ్చితంగా పెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా మీరు రెగ్యులర్గా పెట్టుకుని ఉంటే కనుక మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీరు బరువు తగ్గుతారు. ఇది ఆయుర్వేదంలో ఉంది. దీంతో పాటు ఖచ్చితంగా ఆహారాన్ని మెయింటైన్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి. ఇవి చేయకుండా చేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఇది అధిక బరువు తగ్గిస్తుంది. అలాగే మీ మీద ఏదైనా దుష్ప్రభావాలు ఉంటే, వ్యాధులకు సంబంధించిన ఏదైనా అనారోగ్యాలు సంబంధించి రావడానికి అవకాశం ఉంటే ఇది పెట్టుకోవడం వల్ల తగ్గుతుంది. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం.